హాయ్ ఫ్రెండ్స్, డ్రెస్సు ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మన పాత డ్రెస్ ఉంటుంది కదండి, అది ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. అది ఇప్పుడు థర్టీ సిక్స్ ఉందండి. మనము లైనింగ్ కదా, లైనింగ్ కొంచెం తక్కువ పెట్టుకోవాలి కదండి, థర్టీ ఫైవ్ పెట్టుకోవాలి. థర్టీ ఫైవ్ పెట్టుకున్నాం కదండి. గల్ల కోసము రెండు ఇంచులు, మన షోల్డర్ కోసము మూడు ఇంచులు,
మాకు పని ఉంది. సరే.
చంక రౌండ్ కోసము ఐదున్నర ఇంచులు. ఇలా మార్క్ ఇలా ఇలా గీసుకోవాలండి. గీసుకున్న తర్వాత మళ్ళీ ఇదే టేప్ తీసుకొని ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కు, ఫోర్టీన్త్ దగ్గర ఒక మార్కు, ట్వంటీ దగ్గర ఒక మార్కు.
అప్పుడు అయితే
ఈ మార్కులు, ఈ మూడు మార్కులు ఎందుకు పెట్టుకున్నానో చెప్తా చూడండి. ఇది చా చెస్ట్ లూజ్ కోసము, ఇది మధ్య లూజ్ కోసము, ఇదేమో హిప్ లూజ్ కోసం అండి. ఇప్పుడు మనం పాత డ్రెస్ తీసుకొని
నేను పిలుస్తామంటే అయినా మాట వరుస.
ఇలా చెస్ట్ లూజ్ చూసుకోవాలండి. చెస్ట్ లూజ్ ఎంత ఉందంటే ఇంత ఉంది కదా, ఇట్లా మార్క్ చేసుకోవాలి. అట్లా కాకుండా మనం చెస్ట్ లూజ్ ఇట్లా కూడా చూసుకోవచ్చు.
ఓకే.
ఇట్లా టేప్ తోటి రెండు చంకల దగ్గర నుండి తీసుకోవాలి. తీసుకుంటే ఎంత వచ్చిందంటే సిక్స్టీన్ వచ్చింది. సిక్స్టీన్లో నాలుగు భాగాలు ఎంత? ఎయిట్ కదండి. ఎయిట్ అంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎయిట్ వచ్చింది కదా, ఎయిట్ మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కుట్ల కోసము టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. మళ్ళీ మధ్య లూజ్ చూసుకోవాలి. మధ్య లూజ్ ఎక్కడ? ఫోర్టీన్త్ దగ్గర కదండి. ఫోర్టీన్త్ దగ్గర ఇది చూసుకొని గీసుకోవాలి. ఇది సిక్స్టీన్ వచ్చింది. సిక్స్టీన్ అంటే సెవెన్ సెవెన్ పెట్టుకోవాలండి. ఇక్కడ ఎయిట్ పెట్టుకున్నాం కదా, మన మధ్య లూజు వన్ ఇంచ్ తక్కువ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ లూజ్ ఇప్పుడు ఈ లూజ్ చూసుకోవాలి. ఈ లూజ్ చూసుకుంటున్నా చూడండి మీరు. ఈ లూజ్ అంటే రెండు ఓపెన్స్ ఉంటాయి కదా, రెండు ఓపెన్స్ పట్టుకొని ఇలా టేప్ తీసుకొని ఇక్కడ ఇక్కడ పట్టుకొని ఇట్లా చూసుకోవాలండి. ఇట్లా అంటే ఇగో ఇట్లా చూసుకోవాలి. చూసుకుంటే ఎంత వచ్చిందంటే ఎయిటీన్ వచ్చింది. ఎయిటీన్ ఇంటూ ఫోర్ ఎంత? నైన్ కదా. ఇక్కడ నైన్ గీసుకోవాలండి. నైన్ వరకు మార్కు చేసుకోవాలి. చేసుకున్నాక మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఇక్కడ టూ టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అట్లా పెట్టుకోకుండా ఇక్కడ వన్ ఇంచ్ మాత్రమే పెట్టుకోవాలి ఖర్చుల కోసము. ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, పెట్టుకున్నాక మన పాత పాత బ్లౌజ్ చి పాతది ఉంటుంది కదా డ్రెస్సు, తీసుకొని అది ఎంత ఉందో ఇక్కడ పెట్టుకొని చూడాలి. చూసినాక ఇంత వచ్చింది కదా, దాని ప్రకారము వన్ ఇంచ్ ఎక్స్ట్రా గీసుకోవాలండి ఓపెన్స్ కోసము.
రమ్మనండి, మీరు రాసుకునేవని.
ఇప్పుడు నెక్కు పాత dress neck four and half ఉంది, ఫోర్ అండ్ హాఫ్ ఉంది, ఫోర్ పెట్టుకోవాలండి. ఇక్కడ రెండున్నర ఇట్లా పెట్టుకొని స్కేల్ తీసుకొని ఇలా మార్క్ వేసుకోవాలండి.
ఇలా మార్కు వేసుకున్న తర్వాత మనకు ఎంత అవసరం ఉందో అంత మెజర్మెంట్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ నెక్ చిన్నగా ఉంది కాబట్టి, చిన్న పాప డ్రెస్ కాబట్టి ఇలా చిన్నగా మార్కు వేసుకుంటున్నానండి. నెక్ నెక్ అయితే ఇలా గీసుకుంటున్నాను నేను.
చెప్తామని
ఇప్పుడు చంక రౌండ్ చూడండి. ఇప్పుడు చంక మనం ఆల్రెడీ కొల్ మెజర్మెంట్ తీసుకున్నాం కాబట్టి
అండ్
చంక రౌండ్ ఇట్లా వన్ అండ్ హాఫ్ మార్క్ వేసుకోవాలి. మార్కు వేసుకొని ఇట్లా రౌండ్గా గీసుకోవాలండి.
అప్పుడు చెప్తాను కానీ మళ్ళీ ఎందుకు?
గీసుకొని ఇది బ్యాక్ నే బ్యాక్ చంక కోసమని, మళ్ళీ ఫ్రంట్ ఫ్రంట్ చంక కోసము హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ వేసుకోవాలండి. ఎందుకంటే చంకలలో ముడతలు రాకుండా చంక నీట్గా కూర్చోవడానికి మంచిగా యూస్ఫుల్ అవుతుందండి అది. మనం అన్ని మెజర్మెంట్ తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత ఇలా మార్కు చేసుకోవాలండి. ఇక్కడ ఈ ప్లూస్ దగ్గర ఇట్లా ఇంటూ మార్కు పెట్టుకోవాలి. ఇక్కడ కింద అండి మనము స్ట్రేట్గా రావాలంటే స్ట్రేట్గా గీసుకోవచ్చు, క్రాస్గా రావాలంటే క్రాస్గా గీసుకోవచ్చు. మన పాత డ్రెస్సు ఎలా ఉంటుందో అలా రావాలంటే ఇలానే గీసుకోవాలండి. ఇప్పుడు కటింగ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన మెజర్మెంట్ ఎలా కట్ గీసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే డ్రెస్ నీట్గా మంచిగా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనము చంక రౌండ్ దగ్గర రెండు రెండు మార్కులు చేసుకున్నాం కదా, మనము బ్యాక్ పార్ట్కి ఒకటి ఫ్రంట్ పార్ట్కి ఒకటి రెండు చేసుకున్నాం కదా. మనం బ్యాక్ పార్టే కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవద్దు. ఎందుకంటే రెండు విడివిడిగా బ్యాక్ ఫ్రంట్ రెండు కట్ చేసుకున్న తర్వాత ఇగో ఇప్పుడు నేను చేస్తున్నా చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇట్లా ఫ్రంట్ తీసేసుకొని బ్యాక్ పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్లో చంక రౌండ్ తీసేసుకోవాలండి.
ఇట్లా హాఫ్ ఇంచ్ ఎందుకు తీయాలంటే చంక దగ్గర ముడతలు రాకుండా తీయాలండి. మంచిగా నీట్గా మంచిగా వస్తుంది, చంక దగ్గర ముడతలు రావు. ఇప్పుడు నెక్ చూపిస్తున్నా చూడండి. చిన్న పాప కాబట్టి చిన్నగానే కట్ చేస్తున్నానండి. ఇంత చిన్నది సరిపోతుందా అని అనుకోవచ్చు, కాకపోతే చిన్న పాప కాబట్టి చిన్నగానే ఉండాలి నెక్ అని చిన్నగా కట్ చేస్తున్నానండి. ఇప్పుడు మనము కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి ఫ్రంట్ అని తెలవడానికి. మనం ఈ ప్లూత్ దగ్గర ఈడొక టక్ పెట్టుకోవాలండి, మధ్య దగ్గర ఈడొక టక్ పెట్టుకోవాలి. అదేవిధంగా బ్యాక్ పార్ట్ తీసుకుంటా. బ్యాక్ పార్ట్లో నెక్ ఫైవ్ ఉందండి, టూ ఇంచ్ ఏమో నెక్, ఫైవ్ ఇంచెస్ ఏమో పొడవు అనమాట. ఇక్కడ రెండున్నర తీసుకోవాలండి. తీసుకొని దీన్ని స్ట్రైట్గా గీసుకోవాలి. ఇట్లా స్ట్రైట్గా గీసుకొని
అక్క మీరు మంచిగా.
ఇలా రౌండ్ షేప్న మనకు రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్ ఇలా గీసుకోవాలండి. నేను ఎలా గీసానో అదే విధంగా
ఈరోజైతే మా ఇంట్లో ఫిష్ ఉంది అన్నమాట.
కట్ చేస్తున్నా చూడండి. ఇగో ఇలా వస్తుందండి నెక్. ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మన పాత డ్రెస్సు హ్యాండ్స్ ఎంత ఎన్ని ఇంచులు ఉందో అట్లా మెజర్ చేసుకోవాలంటే మనము పాత డ్రెస్ తీసుకొని ఆ డ్రెస్ హ్యాండ్ పొడవుకు హాఫ్ ఇంచు కుట్ల కోసము, ఇక్కడ హాఫ్ ఇంచు అక్కడ హాఫ్ ఇంచు అంటే ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. అదేవిధంగా హ్యాండ్ లూజ్ అండి, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత చూసుకోవాలి. సిక్స్ ఉందండి, సిక్స్ తీసుకోవాలి. ఎక్స్ట్రా లూజ్ కాబ ఎక్స్ట్రా లూజ్ కుట్ల కోసం పెట్టుకోవాలి కాబట్టి టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అదేవిధంగా చంక దగ్గర, ఈ చంక దగ్గర మనము ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోవాలంటే ఈ చంక దగ్గర ఇట్లా కొలుసుకోవాలి. ఎంత వచ్చింది, రెండు రెండు వచ్చిందంటే ఇక్కడ మనం మార్క్ వేసుకున్న దగ్గర రెండు బావు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ వేసుకోవాలండి. చేసుకున్నాక ఇక్కడ నుండి ఇక్కడ వరకు వన్ ఇంచ్ స్ట్రేట్గా గీత గీసుకోవాలి. వన్ ఇంచ్ ఉంది కదా, వన్ ఇంచు వన్ ఇంచ్ నుండి ఇట్లా డౌన్ చేసుకుంటూ డౌన్ చేసుకుంటూ ఇట్లా డౌన్ చేసుకుంటూ రావాలండి. వచ్చేసి ఇది హ్యాండ్ అయిపోయిందండి. ఇప్పుడు కటింగ్ చూపిస్తా. ఇదే విధంగా ఇలానే కట్ చేసుకోవాలి.
డ్యాన్స్ డ్యాన్స్ చేయమంటే అంటావట.
ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. మనము ఇప్పుడు చంక లోతులు తీయాలి కదండి, లైనింగ్కి తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఇట్లా వన్ ఇంచు ఇక్కడ వన్ ఇంచు ఇడిచిపెట్టి ఇక్కడ ఇడిచిపెట్టి ఈ మధ్యలో ఉంటుంది కదా, ఫిష్ ఆకారంలో వస్తుందండి. అట్లా కట్ చేసుకోవాలి మనం. చూపిస్తాను, కటింగ్ చేసి చూసి చూడండి. ఇక ఇట్లా వస్తుందండి. Bye friends.